B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి నివాసంలో టీడీపీ మండల నాయకులు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలు జల్లి నివాళులు అర్పించారు. అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయిన మాజీ ఎమ్మెల్సీ బూదాటి రాధయ్యని కేక్ కట్ చేసి పంచిపెట్టారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీటీసీ సభ్యులు ఇరువురు శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్న ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మండల నాయకులు అండగా నిలిచి అత్యధిక మెజార్టీతో గెలిచేలా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు గరికపాటి రాజేంద్ర కుమార్, మాగుంట సతీష్ రెడ్డి, పోసన్ రెడ్డి, దిలీప్ కుమార్ రెడ్డి, మందిపాటి రమణారెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. చాలా రోజులైంది మాట్లాడి, ఎందుకంటే ఐదారు సంవత్సరాల నుంచి రాజకీయాలు పూర్తిపోయాను. కానీ మంచి వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారు, మంచి మామూలు క్యాండిడేట్ మామూలుగా వచ్చింది మనకి కోవూరుకి. అందరం కలిసి ఈ సందర్భంగా, ఈ తెలుగుదేశం ఆవిర్భావ సందర్భంగా ఐకమత్యంతో సమైక్యంగా అందరం ఒక్క మాట మీద ఎలాంటి విభేదాలు లేకుండా మండలంలో ప్రతి ఒక్క నాయకుకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్న నమస్కారం పెట్టి అందరం ఒకే తాటి మీద, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటాయి, ఒకే తాటి మీద చేసి మన మండలంలో మంచి మెజార్టీ తీసుకుని వచ్చి మన కొడవలూరు మండలం యొక్క విలువను కాపాడుకోవాలని కోరుకుంటున్నాం. కానీ సందర్భం ఈ రూపంలో వచ్చింది కాబట్టి, తెలుగుదేశం అభ్యర్థి కాబట్టి తప్పకుండా గెలిపించండి. ప్రభాకర్ ఆయన అంత ఇబ్బంది లేదు కాబట్టి ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు. మనకి ఏదైనా మంచి చేయించుకుంటాం. మరొకసారి చెప్తాను, సమిష్టిగా ఐకమత్యంగా ఎలాంటి వర్గ విభేదాలు లేకుండా మనస్ఫూర్తిగా చేస్తామని అందరూ ఒక్కసారి చేతులెత్తి ప్రమాణం చేయండి. నా వరకు.
ఎనభై రెండవ సంవత్సరంకి ముందు తెలుగువారి ఆత్మగౌరవం ఢిల్లీ నడిబొడ్డున తాకట్టు పెడుతున్నారు అని చెప్పి అప్పటిదాకా పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పురుడు పోసుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని పెట్టడం, పార్టీ పెట్టిన తర్వాత తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి తీసుకొని వచ్చి ఈ సంక్షేమ కార్యక్రమాలకి ఆజ్యం పోసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. తర్వాత నందమూరి తారక రామారావు గారు చనిపోయిన తర్వాత ఆయన ఆశయాలని చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లేదానికి చంద్రబాబు నాయుడు గత నలభై ఒక్క సంవత్సరాల నుంచి కూడా ప్రయత్నిస్తున్న సంగతి కూడా అందరూ తెలిసిందే. అలాగే మన కోవూరు నియోజకవర్గంలో కూడా గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పాలనలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గం అంతకంటే ఎక్కువ రెట్టింపు సంఖ్యలో అభివృద్ధి జరగాలని చెప్పి కోరుకుంటూ ప్రశాంత్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గంలో అలాగే కొడవలూరు మండలంలో కూడా ఎక్కువ మెజారిటీ తేవాలని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఎంపీగా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అలాగే మన మాజీ ఎమ్మెల్సీ సభ్యులు బోదాటి రాధయ్య గారిని.
ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతనే అన్ని పార్టీలు కూడా బలహీన వర్గాల వాయిస్ అనేటువంటిది రైజ్ చేసే దానికి సిద్ధమయ్యారు. కానీ మధ్యకాలంలో కొంత అనేక ఒడిదుడుకులు వచ్చి ఇంకా కూడా సరైనటువంటి పందాలు జరగలేదు. అదే ఎన్టీ రామారావు గారు బ్రతికి ఉంటుంటే ఇంకా చాలా స్పీడ్గా అసలు ఈ స్వరూపమే, రాష్ట్ర స్వరూపమే మారిపోయి ఉండేది. ఏది ఏమైనా అది కంటిన్యూ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు వాస్తవంగా అమిత శ్రమపడి కష్టపడి ఒక దీక్షగా ఈ పార్టీని నిలిపినాడు. నిలపడమే కాకుండా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించి ఇది బలహీన వర్గాల పార్టీ అనేటటువంటి టాక్ కూడా తీసుకొచ్చి ఆ అభిప్రాయాన్ని మనసుల్లో చొప్పించి ఇది పేదలకి, బడుగు వర్గాలకి, బలహీన వర్గాలకి, రైతులకి ఒక అవసరమైనటువంటి పార్టీ అనేటటువంటి అభిప్రాయాన్ని క్రియేట్ చేశారు. మధ్యలో ఇది కొంత గ్రహణం పట్టింది మనకి. ఆ గ్రహణం గ్రహణం ఈ ఎన్నికల్లో ఆ గ్రహణం వీడిపోబోతున్నది. రెడ్డి గారు లేదా అని కాదు నా అభిప్రాయం, కానీ నేను వాస్తవంగా చెప్తున్నా, దినేష్ రెడ్డి గారు తిరిగినారు, కష్టపడ్డాడు, డోర్ టు డోర్ పోయాడు, పోతున్నా తిరుగుతున్నా కూడా ఆ ఊపు అనేటటువంటిది తక్కువే. ప్రశాంత్ గారి అభ్యర్థిత్వం ప్రకటిస్తానే ఆ ఊపు వచ్చేసింది. ఒక్కసారిగా మన మిత్రుడు మహానాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ రోజు హాఫ్ డే ఇంట్లో నుంచి బయట రాలా, ఇంట్లోనే గోలపడిపోయాడు. ఏమిట్రా పరిస్థితి అనేటటువంటి ఇదిగో ఇక రేపు పొద్దున ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత శాశ్వతంగా ఇక మళ్ళీ ఈ పక్కకు వచ్చేది ఉండదు. కోట పోవడం లేకుంటే హైదరాబాద్లో కూర్చొని ఆయన కార్యక్రమాలు, పాత కార్యక్రమాలు ఉన్నాయి. పూలరంగడు ఆయన మీకు అందరికీ తెలుసు. ఆయన ఆయనకేమి ఒకరోజు కూడా ఎక్కడ ఖాళీ ఉండదు. ఆ బిజీలో ఆయన పడిపోతాడు. పంపించడం బాధ్యత మనది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనం చూస్తున్నాం. జగన్మోహన్ ఒక్కటి మాత్రం చూడరు. నేనైతే చాలా దగ్గర మీటింగ్లో ప్రజలు పబ్లిక్ అనాల్సి వస్తుంది. ఎందుకంటే రాజశేఖరుడి కొడుకు అయినంత మాత్రాన వైఎస్ రాజశేఖరుడి కొడుకు ముందుకు వచ్చాడు, ఒక్క ఛాన్స్ అని అడుగుతున్నాడు అనుకుని మభ్యపోయి మోసపోయారు జనం. రాజశేఖరుడు చాటును కూర్చొని నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు దోచేసి సూట్ కేసు కంపెనీలు పెట్టి ఈరోజు పార్లమెంట్ మెంబర్గా వచ్చిన విజయసాయి రెడ్డి గారు ఆయన లెక్కలు చిత్రగుప్తుడు బ్యాక్ సైడ్ ముఖ్యమంత్రికి బ్యాక్ సైడ్గా కూర్చుంటే మరి దోచేసి నలభై ఎనిమిది వేల కోట్లు దోచి పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఛాన్స్ ఏమిటి ఇచ్చేసేమేమో అందరం.
Yeah.